నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది విజయవాడ నుంచి గుంటూరుకి వెళ్ళే హైవేలో 1 కిలోమీటర్లో వస్తుందండి ఈ వెంచరు. 13 ఎకరాల CRDA venture అండి ఇది. రోడ్స్ లేయింగ్ కానీ, stone fixation, already compound wall construction జరుగుతుంది. ఇవన్నీ కూడా గత 30 రోజులుగా జరుగుతున్న డెవలప్మెంట్స్ అండి ఇవి. మనకి వెంచర్లో అన్ని డెవలప్మెంట్స్, రోడ్స్, డ్రైనేజ్ కానీ, పవర్ కానీ, కాంపౌండ్ వాల్ కానీ, మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ కానీ అన్నీ కూడా CRDA developments అన్నీ కూడా, పార్క్స్ కానీ అన్నీ వస్తాయండి. ఆ మెయిన్ రోడ్ అనేది నంబూరుకి వెళ్ళే రోడ్డు, వెహికల్స్ చూడొచ్చు మనం. అలాగే ఈ వెంచర్ వచ్చేసి మనకి నాగార్జున యూనివర్సిటీకి, VVIT కాలేజ్కి పక్కనే వస్తుందండి. జస్ట్ ఒక 10 మినిట్స్లో రీచ్ అవుతాము. అలాగే విజయవాడ, అమరావతి, గుంటూరు ఈ 3 నగరాల్లో ఎక్కడికి వెళ్ళాలన్నా సరే మనం 30 నిమిషాల లోపే రీచ్ అవుతామండి. అలాగే విజయవాడ వెస్ట్ బైపాస్ అండి. వెస్ట్ బైపాస్ 5 కిలోమీటర్స్లో స్టార్ట్ అవుతుంది వెంచర్ నుంచి. మనకి దాని ద్వారా హైదరాబాద్ హైవే కనెక్టివిటీ కానీ, గన్నవరం ఎయిర్పోర్ట్కి కానీ మంచి కనెక్టివిటీ, చాలా స్పీడ్గా రీచ్ అవ్వచ్చు. అలాగే వెంచర్ మనకి హాస్పిటల్స్ చూస్తే NRI hospital కానీ, AIIMS hospital కానీ, మంగళగిరి IT hub కానీ మనం 15 మినిట్స్లో రీచ్ అవుతాం వెంచర్ నుంచి. అలాగే ఇది ప్రపోజ్డ్ అమరావతి ఔటర్ రింగ్ రోడ్కి లోపల పక్క వస్తుందండి వెంచర్ వచ్చేసి. అలాగే నంబూరు ఇన్ ఫ్యూచర్లో ప్రపోజ్డ్ రైల్వే జంక్షన్ కూడా ఉందండి అమరావతి డెవలప్మెంట్స్లో. చాలా అద్భుతమైన ప్రైమ్ లొకేషన్ అండి ఇది మాత్రం. ఇన్ ఫ్యూచర్ డెవలప్మెంట్స్ కూడా చాలా బాగుంటుంది, అప్రిసియేషన్ కూడా చాలా బాగుంటుంది. ఫ్యూచర్లో ఓపెన్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి. Thank you.